యోబు మాట్లాడుతున్నాడు. యోబు చాలా మంచివాడు. గాని అతనిలో ఒక చిన్న బలహీనత ఉంది. అతనికి కష్టాలు వచ్చినప్పుడు ఉక్కిరిబిక్కిరైపోయాడు. దేవుణ్ణి ప్రశ్నించడం మొదలుపెట్టాడు. ఎందుకు అని ప్రశ్నిస్తాడు. దేవుణ్ణి ఎందుకు అని అడగగలవారు ఎవరున్నారు? జవాబులు తెలుసుకోవడం కంటే దేవుణ్ణి తెలుసుకోవడం మేలుగదా. దేవుడు తన బిడ్డలను ఏడిపించడానికి కష్టాలు రప్పించడు. ఆయన మనల్ని ప్రేమిస్తాడు. బాధ మనకు వచ్చిన శిక్ష అనుకోకూడదు, అది పరీక్ష మాత్రమే. సరే, ఇప్పుడు 24వ అధ్యాయం మొదటి వచనం నుండి వినండి. సర్వశక్తుడైన వాడు నియామక కాలాలను ఎందుకు ఏర్పాటు చెయ్యడు? ఆయనను ఎరిగి ఉన్నవారు ఆయన దినములను ఎందుచేత చూడడం లేదు? సరిహద్దురాళ్లను తీసివేసేవారున్నారు. వారు అక్రమము చేసి మందలను ఆక్రమించుకొని వాటిని మేపుతారు. యోబు ఇతరుల పాపాలను ఏకరువు పెడుతున్నాడు. ఎందరో అవినీతి పరులున్నారు. వారు అక్రమకారులు, దౌర్జన్యపరులు. ఇతరుల సరిహద్దురాళ్లను తీసివేస్తారు, దురాక్రమణ చేస్తారు. తండ్రిలేని వారి గాడిదను తోలివేస్తారు. విధవరాలి ఎద్దును తాకట్టు పెట్టుకుంటారు. వారు మార్గములో నుండి దరిద్రులను తొలగించి వేస్తారు. దేశములోని బీదలు ఎవరికీ తెలియకుండా దాగవలసి వచ్చింది. అక్కరలో ఉన్న వారిని పీడించి తాము లాభం గడిస్తారు. లోక వ్యవహారం ఇలాగే ఉంటుంది. 6వ వచనం. పొలములో వారు తమ కోసం గడ్డి కోసుకుంటారు. దుష్టుల ద్రాక్ష తోటలలో పరిగ ఏరుకుంటారు. దుష్టులు నీతిమంతులు సమానమేనా? అందరూ చస్తారు, అందరూ పాతిపెట్టబడతారు. దుర్మార్గులకు సన్మార్గులకు తేడా లేదా? 18వ వచనం. జలముల మీద వారు తేలికగా కొట్టుకొని పోతారు. వారి స్వాస్థ్యము భూమి మీద శాపగ్రస్తము. ద్రాక్ష తోటల మార్గమున వారు ఇంకా నడవరు. అనావృష్టి చేత ఉష్ణము చేత మంచునీళ్లు ఎగసిపోవునట్లు పాతాళము పాపము చేసిన వారిని పట్టుకుంటుంది. కన్న గర్భము వారిని మరిచిపోతుంది. పురుగు వారిని కమ్మగా తినివేస్తుంది. మరి వారెన్నడూ జ్ఞాపకములోనికి రారు. వృక్షము విరిగి పడిపోవునట్లు దుర్మార్గులు పడిపోతారు. వారు పిల్లలు కనని గొడ్రాళ్లను బాధ పెడతారు. విధవరాండ్రకు మేలు చెయ్యరు. ప్రియ విశ్వాసి, వింటున్నారా? యోబు తన స్నేహితుల ధోరణినే అలవర్చుకున్నాడు. ఇతరుల పాపాలను వేలుపెట్టి చూపినందువలన ఏమి ప్రయోజనం? అసలు సంగతి ఏమిటంటే యోబు మనస్సు గొప్ప కలవరంలో ఉంది. ఏమేమో మాట్లాడుతున్నాడు. దేవుడు అన్యాయస్తులను అభిమానిస్తాడని యోబు అనటం లేదు.
నీతిమంతులను సరదాగా దేవుడు బాధ పెడతాడని అనటం లేదు. గాని యోబు వాదం ఇదే: నేను నీతిమంతుణ్ణే, నాకు ఎందుకు ఈ బాధలు రావాలి? యోబు అంటున్నాడు, దుర్మార్గులు బరితెగిపోతున్నారు, వారికి ఎట్టి కష్టాలు రావు. నేను అంత దుర్మార్గుణ్ణి కానే, నాకెందుకీ వ్యాధి రావాలి? నాకర్థం కావటం లేదు. నన్నెందుకు ఈ విధంగా దేవుడు బాధ పెడుతున్నాడు? ఇది యోబు ప్రశ్న. 25వ వచనం, ఇప్పుడు ఈలాగు జరగని ఎడల నేను అబద్ధికుడనని రుజువుపరిచేవాడెవడు? నా మాటలు ఒట్టివి అని దృష్టాంతపరిచేవాడెవడు? దేవుని బిడ్డలారా, యోబు బాధలు వర్ణనాతీతమైనవి. యోబు స్నేహితులు అతనికి ఎట్టి సహాయమూ చేయలేకపోయారు. స్నేహితుల మాటలు యోబులో కొత్త కొత్త అనుమానాలను పుట్టిస్తున్నాయి. ఈ రోజున కూడా మనల్ను అనేక మంది విశ్వాసులు అడుగుతుంటారు, నా జీవితంలో దేవుడు ఇదెందుకు జరగనిచ్చాడు? యోబు కూడా అదే ప్రశ్న అడుగుతున్నాడు. ఎందుకు దేవుడు నా మీద ఇంత కఠినంగా చర్య తీసుకున్నాడు? ఇందులో దేవుని ఉద్దేశ్యమేమిటి? అటు చూడు, వారందరూ ఎంతో దుర్మార్గులు, అయినా వారు బాగానే ఉన్నారు. నేను మంచివాణ్ణి, నాకెందుకీ కష్టాలు రావాలి? యోబుకు ఇదంతా అయోమయంగా ఉంది. యోబుకు దేవుని మనస్సు అర్థం కావటం లేదు. తన సంగతి తనగే అర్థం కావటం లేదు. అయినా ఒకటి మాత్రం నిజం, యోబు విశ్వాసం చాలా గొప్పది. కాని అతని జ్ఞానం పరిమితమైనది. యోబుకిది విశ్వాస పరీక్ష. ఇప్పుడు మనం యోబు 25వ అధ్యాయానికి వస్తున్నాము. ఈ అధ్యాయంలో బిల్దదు మాట్లాడతాడు. ఇది బిల్దదు చేసిన మూడో ప్రసంగం, బహుక్లుప్తమైన ఉపన్యాసం. బిల్దదుకు క్రమేణా వెలుగు వస్తున్నది. ఎలాగైనా బిల్దదు చదువుకున్నవాడు, ఆలోచనాపరుడు, తెలివైనవాడు. ఇప్పుడు బిల్దదు తన అభిప్రాయాలను కొంచెం మార్చుకున్నాడు. నిజంగా యోబు అపరాధేనా? అలాగైతే మేమందరము చెప్పిన తీర్పు మాటలకు తట్టుకొని ఎలా నిలవబడగలిగాడు? యోబు తన యథార్థ వైఖరిని విడువలేదు. బిల్దదు సాంప్రదాయవాది. దేవుడు కొన్ని అనాది సిద్ధమైన సూత్రాలకు నియమాలకు కట్టుబడి పనిచేస్తాడని బిల్దదు అభిప్రాయం. 1000 సంవత్సరాలు దేవుడు అవలంబిస్తూ వచ్చిన విధానాన్ని ఇప్పుడు ఎందుకు మారుస్తాడు? శాస్త్రీయ దృక్పథం బిల్దదు వైఖరిలో కనపడుతున్నది. దేవుని నియమం ఏమిటి? పాపిని శిక్షించాలి. నిజంగా యోబే పాపి అయి ఉంటే మేము వేసే విమర్శ బాణాలకు ఎలా తట్టుకొని నిలువగలుగుతున్నాడు? దేవుని బిడ్డలారా, ఈ రోజున కూడా శాస్త్రీయ దృక్పథం అంటూ దేవుణ్ణి పరిశోధించేవారు కొందరున్నారు. ఎంత గొప్ప శాస్త్రజ్ఞుడైనా సృష్టికర్త అయిన దేవుని విధానాలలో తప్పు పట్టగలడా?
ఆదికాండము మొదటి అధ్యాయానికి వీరి జవాబేమిటి? మోషే కాలం నాటికి ఇప్పటికీ ఎవరైనా దేవుని పద్ధతులను విమర్శించగలవారు ఆయన ఎదట నిలువగలిగారా? బిల్దదు గాని అతని సమకాలీన మేధావులు గాని దేవుని విధానాలను ఆమోదించవలసిందే, తప్పదు. 25వ అధ్యాయం మొదటి నుండి. అప్పుడు షూహీయుడైన బిల్దదు ప్రత్యుత్తరమిచ్చాడు. అధికారము భీకరత్వము ఆయనకు తోడై ఉన్నవి. ఆయన తన ఉన్నత స్థలాలలో సమాధానము కలుగజేస్తాడు. ఆయన సేనలను లెక్కింప శక్యమా? ఆయన వెలుగు ఎవరి మీదనైనా ఉదయించకుండా ఉంటుందా? నరులు దేవుని దృష్టికి నీతిమంతులు ఎలా కాగలరు? స్త్రీకి పుట్టినవాడు ఆయన దృష్టికి ఎలా శుద్ధుడు కాగలడు? ఆయన దృష్టికి చంద్రుడు కాంతిగలవాడు కాడు, నక్షత్రములు పవిత్రమైనవి కావు. మరి నిశ్చయముగా పురుగు వంటి మనుష్యుడు, పురుగు వంటి నరుడు ఆయన దృష్టికి పవిత్రుడు కానేరడు గదా. బిల్దదు దేవుణ్ణి గురించిన సరైన అవగాహన గల వేదాంతి. దేవుడు మహోన్నతుడు, మానవుడు పాపి. దేవుని సన్నిధిలో చంద్రమండలము కూడా అపవిత్రమే, బుధగ్రహము అపవిత్రమే, నక్షత్రాలు అపవిత్రములే. దేవుడు మాత్రమే మహాపరిశుద్ధుడు. మానవుడు పురుగు వంటివాడు, కాని పురుగులలో నుండి వచ్చినవాడు కాడు. ఈ సంగతులు పరిణామ శాస్త్రజ్ఞులు తెలుసుకుంటే ఎంతో మంచిది. బిల్దదు ప్రశ్న అడిగాడు, దానికి జవాబు ప్రభువైన యేసుక్రీస్తే. బిల్దదు యోబు ప్రశ్నలకు జవాబు చెప్పటం లేదు. బిల్దదు యోబును అపార్థం చేసుకున్నాడు. యోబుకు గర్వం ఉన్నదనుకున్నాడు. యోబు తాను నీతిమంతుణ్ణి అంటున్నాడు. తనకు కలిగిన బాధ కష్టాలు తన పాపానికి ఫలితం కాదు అంటున్నాడు. తనలో ఏ పాపమూ లేదని యోబు వాదించలేదు. ఆ పాపమేమిటో చూపించమని అడిగాడు. ఇంత తీవ్రమైన తన బాధకు తగినంత పాపం తాను ఏమి చేశాడో అతనికి తెలియటం లేదు. బిల్దదు మాట్లాడుతున్నాడు. మానవుడు పురుగులాంటివాడు అన్నాడు. ఆ మాట బిల్దదు అంటున్నాడు గాని దేవుడు కాదు. అది మానవుడు తనను తాను విమర్శించుకున్నప్పుడు కలిగే భావన. దేవుడు మానవుణ్ణి పురుగుగా సృజించలేదు. మానవుడు దేవుని స్వరూపమందు దేవుని పోలిక చొప్పున సృజించబడినవాడు. ఆదికాండం మొదటి అధ్యాయం 26, 27 వచనాలు. దేవుడు పలికాడు, మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేద్దాము. దేవుడు తన స్వరూపమందు నరుణ్ణి సృజించాడు.
దేవుని స్వరూపమందు అతణ్ణి సృజించాడు. స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించాడు. కీర్తన 8 వచనం 5. దావీదన్నాడు, దేవా, నీకంటే మనుష్యుణ్ణి కొంచెము తక్కువ వానిగా చేసి ఉన్నావు. మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపచేసి ఉన్నావు. దేవుని బిడ్డలారా, గమనించండి. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 6-7 వచనాలు. నీవు నరపుత్రుణ్ణి దర్శించడానికి వాడు ఏపాటివాడు? నీవు దేవదూతల కంటే వానిని కొంచెము తక్కువగా చేశావు. ఇందులో యేసు ప్రభువు నరావతారమందు ఎంత తగ్గించుకున్నాడో గమనించాలి. బిల్దదు కవిత్వం మాట్లాడుతున్నాడు. దేవుని శక్తి ముందు మనము మంటి పురుగుల వంటి వారము. దేవుని బిడ్డలారా, యోబు గ్రంథంలో బాధను గురించి, శ్రమలను గురించి అనేక సత్యాలు మనము నేర్చుకుంటాము. ఒక మానవుని పాపానికి మానవుడే బాధ్యుడు. దానికి ఫలితంగా ఆ ఒక్క వ్యక్తే కాదు, ఇతరులు కూడా బాధపడతారు. అలాంటి పాపి పశ్చాత్తాపం చెందాలి. దేవుని ఎదుట పాపాన్ని ఒప్పుకోవాలి. కొన్నిసార్లు ఒక వ్యక్తి ఇతరులతో కలిసి ఏకీభవించి పాపం చేస్తాడు. అప్పుడు సామూహికంగా అందరూ బాధ్యులే అవుతారు. అలాంటి వ్యక్తి బహిరంగంగా తన పాపాన్ని ఒప్పుకోవాలి, ఆ పాపాన్ని విసర్జించాలి. కొన్నిసార్లు భౌతికంగా ఒక వ్యక్తి అజాగ్రత్త వలన కీడు కలగవచ్చు. ముందు జాగ్రత్త లేని వ్యక్తి దానికి బాధ్యత వహించాలి. ఈ వ్యక్తి అజాగ్రత్త వలన ఇతరులు కూడా నష్టపోవచ్చు. అట్టి కీడును అరికట్టడానికి చర్యలు తీసుకోవాలి. వచ్చిన నష్టాన్ని భరించాలి. అయితే కొన్ని సందర్భాలలో కలిగే శ్రమలు మానవుని అవగాహనకు మించినవి. అట్టి పరిస్థితులలో అది దేవుడు జరుగనిచ్చినదా కాదా అని తెలుసుకోవాలి. సైతాను కూడా మానవుని బాధకు కారకుడు కావచ్చు. ఇలాంటి సందర్భాలలో దేవునికి నమ్మకంగా ఉండి దేవుని యందు కనిపెట్టడమే సరైన మార్గం. యోబును చూడండి. అకస్మాత్తుగా ఎన్నో కష్టాలు ముంచుకొచ్చాయి. యోబు కుటుంబంలో పిల్లలందరూ చనిపోయారు. ఆస్తి అంతా నష్టపోయాడు. ఇదంతా సైతానే చేశాడు. అయినా దేవుడు అనుమతించాడు. శ్రమలు పలు కారణాల చేత కలుగుతాయి. ఈ సంగతులు తెలుసుకుని ఉంటే శ్రమలు వచ్చినప్పుడు వాటి ద్వారా మనకు క్రమశిక్షణ, దేవునికి మహిమ, అపవాదికి అపజయము, సిగ్గు కలుగుతుంది. ఇప్పుడు మనం 26వ అధ్యాయంలోకి వస్తాం. ఈ అధ్యాయంలో యోబు యొక్క సుదీర్ఘమైన ఉపన్యాసం మొదలవుతుంది. ఈ ప్రసంగం 31వ అధ్యాయం వరకు కొనసాగుతుంది. యోబు తన సాక్ష్యం కూడా ఇందులో వినిపిస్తాడు. తన సమస్యను గ్రహించగలుగుతాడు.
దేవుడే తన సృష్టికర్త అని ఖండితంగా పలుకుతాడు. యోబు 26వ అధ్యాయం మొదటి వచనం నుండి యోబు ఈలాగున ప్రత్యుత్తరమిచ్చాడు. శక్తిలేని వానికి నీవు ఎంత సహాయం చేశావు? బలము లేని బాహువును ఎంత బాగా రక్షించావు? జ్ఞానము లేని వానికి నీవెంత చక్కగా ఆలోచన చెప్పావు? సంగతిని ఎంత చక్కగా వివరించావు? స్నేహితులారా, మీ ప్రసంగాలు నాకేమీ సహాయపడలేదు. మీరు సమస్యలను లేవనెత్తుతున్నారు గాని జవాబులు మీ వద్ద లేవు. మంచి సంగతులే ప్రసంగించారు గాని వాటి వలన నాకు ఎట్టి ప్రయోజనమూ చేకూరలేదు. నా బాధలకు కారణం ఏమిటో మీరు చెప్పలేకపోయారు. నీవు ఎవని ఎదుట మాటలను ఉచ్చరించావు? ఎవని ఊపిరి నీలో నుండి బయలుదేరినది? నీ మాటలు ఎవరికి లాభం? జవాబు దొరకని ప్రశ్నలు ఎవరికి మేలు చేస్తాయి అంటూ యోబు దేవుణ్ణి గురించి, దేవుని సృష్టిని గురించి కొన్ని అద్భుతమైన సత్యాలను బయలుపరుస్తున్నాడు. 5వ వచనం, జలముల క్రింద వాటి నివాసుల క్రింద ఉండే ప్రేతలు విలవిలలాడుతారు. ఆయన దృష్టికి పాతాళము తెరువబడి ఉన్నది. నాశనకూపము బట్టబయలుగా ఉన్నది. శూన్యమండలము పైన ఉత్తర దిక్కున ఉన్న ఆకాశ విశాలమును ఆయన పరిచాడు. శూన్యము పైన భూమిని వ్రేలాడచేశాడు. శూన్యమండలము పైని ఉత్తర దిక్కు, ఉత్తరాన శూన్యం ఉన్నదంటున్నాడు. దేవుడు అంతరిక్షాన్ని మూసివేశాడు. ఖాళీ స్థలాన్ని ఆయన నింపగలడు. స్థలమును సృష్టించగలవాడు దేవుడే. నక్షత్రాలకు ఆయనే సృష్టికర్త. శూన్యం అంటే ఏమిటో మనం ఊహించలేము. సృష్టికర్త దేవుడే. రోమాపత్రిక 8వ అధ్యాయం 38, 39 వచనాల్లో అపొస్తలుడైన పౌలు అన్నాడు, మరణమైనా జీవమైనా దేవదూతలైనా ప్రధానులైనా ఉన్నవి అయినా రాబోవునవి అయినా అధికారులైనా ఎత్తైనా లోతైనా సృష్టింపబడిన మరేదైనా మన ప్రభు అయిన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనల్ని ఎడబాపనేరవని రూఢిగా నమ్ముతున్నాను. సృష్టింపబడిన మరేదైనా అని పౌలు అన్నప్పుడు అది శూన్యమైన అంతరిక్షము కావచ్చు. అంతరిక్షాన్ని సృజించినవాడు దేవుడే. అది సృష్టికర్తకు మహిమ. శూన్యము పైన భూమిని దేవుడు వ్రేలాడచేశాడు. అంతరిక్షమందు భూగోళం వ్రేలాడుతున్నది, ఏ ఆధారమూ లేకుండా వేలాడుతున్నది. కొలసీ పత్రిక 1వ అధ్యాయం 17వ వచనం ఈ ప్రశ్నకు జవాబిస్తున్నది. ఆయన అన్నిటికంటే ముందున్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు.
ఆధారభూతుడు అన్నప్పుడు గ్రీకు భాషలో ఈ పదం సునిస్టేమి అని ఉంది. అనగా అన్నిటినీ ఆగబడుతుందని అర్థం. దేవుడు సృష్టికర్త అని యోబుకు తెలుసు. ఊరి బయట బూడిద కుప్ప మీద కూర్చొని ఆకాశ నక్షత్రాలను చూస్తూ యోబు మాట్లాడుతున్నాడు. 8వ వచనం, వాటి క్రింద మేఘములు చినిగిపోకుండా ఆయన తన మేఘములలో నీళ్లను బంధించాడు. దానిమీద మేఘములు వ్యాపింపచేసి ఆయన తన సింహాసనపు కాంతిని మరుగుపరిచాడు. వెలుగు చీకటుల సరిహద్దుల వరకు ఆయన జలములకు హద్దు నియమించాడు. ఆయన గద్దింపగా ఆకాశ విశాల స్తంభములు విస్మయమొంది అదురుతాయి. తన బలము వలన ఆయన సముద్రాన్ని రేపుతాడు. తన వివేకము వలన రాహాబును పగలగొడతాడు. ఆయన ఊపిరి విడువగా ఆకాశ విశాలములకు అందం వస్తుంది. ఆయన హస్తము పారిపోయే మహాసర్పాన్ని పొడిచింది. ఇవి ఆయన కార్యములలో స్వల్పములు. ఆయనను గూర్చి మనకు వినబడుతున్నది మిక్కిలి మెల్లనైన గుసగుస శబ్దము పాటిదే గదా. గర్జనలు చేసే ఆయన మహాబలము ఎంతైనది గ్రహింపగలవాడెవడు? విశ్వాసులారా, వింటున్నారా? పారిపోయే మహాసర్పము, సర్పాకారంలో ఉన్న నక్షత్ర పంక్తి, సముద్ర గర్భంలోని ప్రాణులు, ఇదంతా సృష్టికర్త యొక్క అద్భుత సృజన. యోబు దేవుణ్ణి ఎరిగినవాడు. దేవుడు సృష్టికర్త అని, దేవుడు విమోచకుడని యోబు ఎరుగును. అయితే దేవుడు తనను కాపాడగలడు అని కూడా తెలుసుకుంటాడు. దేవుడు తనను ప్రేమించే దేవుడని అనుభవపూర్వకంగా తెలుసుకుంటాడు. శ్రమలు యోబు యొక్క ఆధ్యాత్మిక శీలాన్ని, వ్యక్తిత్వాన్ని మెరుగుపరుస్తాయని కూడా యోబు తెలుసుకుంటాడు. ప్రియ శ్రోతలారా, యోబు గ్రంథంలో యోబు ప్రసంగం 6 అధ్యాయాలలో ఉంది. ఇవి యోబు మాటలు కాదు, పాటలు. దేవుని గురించిన జ్ఞానము మానవ జ్ఞానం కాదు. యోబు ఉద్దేశ్యాలు మంచివి, అతని ఆలోచనలు మంచివి. యాకోబు పత్రిక 3వ అధ్యాయం 17వ వచనం, పైనుండి వచ్చే జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తరువాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడునది. దేవునికి స్తోత్రం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకు నిత్యత్వము వరకు తోడై ఉండునుగాక. ఆమేన్.